నమస్తే, తేజ్ న్యూస్కి స్వాగతం. అన్ని కులాల అభ్యున్నతే నా ధ్యేయం. నాయిని రాజేందర్ రెడ్డి. వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి హనుమకొండ అలంకరణ జంక్షన్ వద్ద ఏడు వందల ఐదు పాయింట్ ఎనభై నాలుగు లక్షలతో మున్నూరు కాపు సంఘ భవన నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని అభివృద్ధి కోసమే వినియోగిస్తానని, పార్టీకి అతీతంగా ఓట్లు వేసిన ప్రజల్ని నిరాశపరచనని, హామీలను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లి అనుకున్న విధంగా నెరవేరుస్తానని అన్నారు. శిల్పాల కాలపు పనులు మా ప్రభుత్వానికి లేవని, నిర్మాణం పూర్తయిన వెంటనే ముఖ్యమంత్రితో ప్రారంభోత్సవం చేస్తామన్నారు. నాకున్న మిత్రుల్లో అధికులు మున్నూరు కాపులే, వారి అభివృద్ధే నా అభిమతం అని స్పష్టం చేశారు.
కాంట్రాక్టర్ని కూడా రాత్రి అర్ధరాత్రిలో తెల్లారగట్ల లేచి కాంట్రాక్టర్లు కూడా ఇక్కడ చేరిన వారు కూడా వచ్చిండ్రు. వారికి కూడా ఒక డెడ్ లైన్ ఇచ్చి ఆ డెడ్ లైన్ లోపట్నే ఇది కంప్లీట్ చేయాలి. దానికి మీరు అన్నట్లు ముఖ్యమంత్రి గారి సమయం అడిగి చూస్తాను, తప్పకుండా అడిగి చూస్తాను.
ఇంకా
ఓపెనింగ్ అయ్యే లోపట్ల దానికి ఇంకా సమయం ఆరు నెలలు ఎట్లాగో ఆరు నెలలు అయితే ఎట్లాగో పడుతుంది కదా మనం కట్టుకునే దానికైతే.
అది కావాలి మాకు.
ఆ సమయంలో కూడా తప్పకుండా ఏర్పాటు చేస్తాను కూడా మనవి చేస్తున్నాను.
రైట్,
మరి ఇందులో కూడా అందరం కలిసికట్టుగా ఇది రాజకీయాలకు, ఈ దేవాలయాన్ని రాజకీయాలకు అనుసంధానం చేయకూడదు.
అది
అన్ని పార్టీల వాళ్ళు అందరూ ఉండాలి, ఎవరైనా కానివ్వండి, దీంతో రాజకీయాలకు సంబంధం లేకుండా రావాలి, కలిసి ఉండాలి, కలిసి పని చేసుకోవాలి తప్ప ఆవేశాలకు వచ్చిరాని మాటలు రోడ్ల మీద మాట్లాడుకొని వాటికి లోనయ్యి ఏం గట్టు పంచాయతీ కాదు, పాలు పంచాయతీ కాదు, దేనికి లేదు, ఏం లేదు.
రైట్.
మొన్న ఇంద్ర అదే అన్న రెండు యూనియన్లు, రెండు యూనియన్లు అంటే రెండో పాలు నేనే తేవాలి.